Group 2 mains AP history, ఆంధ్రుల సాంఘిక చరిత్ర. మిత్రులారా, చరిత్ర ఎత్తులు నీకు తెలియకపోతే చరిత్రలో కూరుకుపోతావు, అంటే మార్కులు రావు. దాని బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు అందరికీ తెలుసు, బిఎస్ఎల్ హనుమంతరావు అనేటువంటి గ్రంథం మీరు చదువుతూనే ఉన్నారు, కానీ కూరుకుపోతూనే ఉన్నారు. ఇప్పటి వరకు మీకు బిట్టు రాలేదన్న సంగతి తెలుసు. బిట్టు రాలేదంటే మీకు అర్థం కాలేదు కొన్ని గ్రంథాలను, ఇదే కదా. Please be ready. చాలా ప్రణాళికలు చెప్పాను, చాలా వ్యూహాలు చెప్పాను, మీకు ధైర్యం చెప్పాను, మోటివేషన్ ఇచ్చాను, మీకు అర్థమయ్యే విధంగా ఎలా ప్రిపేర్ కావాలో చెప్తూ వచ్చాను. కానీ చాలామంది చెప్పారు, ఒక చిన్న టాపిక్ తీసుకొని మీ జీవగలము నుండి ఒక పాఠం రావాలి అని. ఇప్పుడు అది చేయబోతున్నాను. Let's begin. మిత్రులారా, ఒక్క నిమిషం మీ సమయాన్ని తీసుకొని నేను కాస్త ప్రిపరేషన్ గురించి మాట్లాడతాను. ఈ వీడియోలో మీరు కొండ కుందాచార్యుడి గురించి ఒక జీవం ఉట్టిపడే విధంగా వినబోయే ముందు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 ప్రిపరేషన్ కానీ సుదీర్ఘ ప్రిపరేషన్ అంటారు, నిజమే. కానీ అందరం గుర్తించాల్సింది ఎన్ని సంవత్సరాలు ఎన్ని వేల పేజీలు కాదండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చారా లేదా అన్నది. ఈ వీడియో చివరి వరకు మీరు పాఠం వింటారు, దాని గురించి మీకు తెలుస్తుంది. అందుకే మనం అనేక మూల గ్రంథాలు, 80 మూల గ్రంథాలు, ఇవన్నీ గత వీడియోలో మనం గత గ్రూప్ 2 అప్పుడే చూపించాం. ఈ రకంగా మనం ఒక్క సెకండ్ మీరు చూస్తే చూడండి మిత్రులారా, ఈ రకమైనటువంటి ఎక్స్పోజర్ ఎక్కడైనా ఉందా? ఇవన్నీ ఒక్కొక్క చూపిస్తే చాలా టైం అవుతుంది. అన్ని పుస్తకాలు వేల పేజీలు కూర్చొని తయారు చేసి సంగ్రహించి ఇన్ని బిట్లు తెప్పించాము అంటే దాని వెనుకున్న శ్రమను చూడండి. 25 మూల గ్రంథాల నుంచి వచ్చిన ఆంధ్రుల సాంఘిక చరిత్ర చూడండి. జస్ట్ అవుట్ ఆఫ్ 350 పేజెస్లో 71 ప్లస్ వెళ్ళాయి. యాక్చువల్గా 73 అనుకుంటున్నాను. రెండు ఆల్రెడీ గత వీడియోలో కూడా చెప్పాను. సో రెండు బిట్లు మిస్ అయినవి. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి రావడం. అదే రకంగా ఒక స్టేట్ తీసుకుని 9 రకాల సబ్జెక్టులు కలుపుతూ వచ్చేటువంటి ఒక అసలైన ప్రోగ్రాం ఇది. జనరల్ స్టడీస్ని మీకు పరిచయం చేస్తుంది నూతన కోణంలో మిత్రులారా. అందుకని నేను ఏం చెప్తున్నానంటే వీటికి కావాల్సినటువంటి గ్రూప్ 2 డెమోకి సంబంధించి, అలాగే ENDOWMENT డెమో అయినా 8 ఈ వాట్సాప్ నెంబర్కి మీరు రిక్వెస్ట్ పెట్టుకోండి. అలాగే download app Sri Meghana think tank download చేయండి. అక్కడున్న టెస్ట్స్ రాస్తారు, ఆడియో వీడియో కోర్సులు చూస్తారు. AP history ఆన్లైన్ వీడియో క్లాసులు మనకు ప్రారంభమవుతున్నాయి. దానికి మీరు వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొని ఇప్పుడు మనకి ఈజీగా వస్తేనే అన్ని కాదు, కష్టంగా వచ్చినా కూడా నేను 70+ ఇవ్వగలను. మీరు లోతైన పాఠాలు గత వీడియోలో ఎలా చెప్పానో, ఎలాంటి టెస్ట్ సిరీస్ పెట్టామో మీరు గమనించి ఉంటారు. మీరు మొత్తం హోల్ టెస్ట్ సిరీస్లోకి రావచ్చు, హోల్ కోర్సులోకి రావచ్చు, మొత్తం కోర్సులోకి రావచ్చు. సింగిల్గా ఏపీ హిస్టరీ ఆన్లైన్ వీడియో క్లాసెస్కి మీరు రండి. అట్లాగే జనరల్ స్టడీస్ బూట్ క్యాంప్ కూడా మనకు ఆల్రెడీ ప్రారంభమైంది. ఈ జనరల్ స్టడీస్ బూట్ క్యాంప్లో మీరు ఒక స్టేట్ తీసుకుని 9 రకాలైనటువంటి సబ్జెక్టులను కలపడం అనేటువంటి ప్రక్రియ ఇందులో స్టార్ట్ అవుతుంది. ఒక ఏపీ హిస్టరీని 25 మూల గ్రంథాల నుంచి వస్తుంది. ఆ 25 మూల గ్రంథాలు కూడా చూపించాను. ఎవరైనా అతిశయోక్తి అనుకున్నా, అమ్మ గొప్పలు పోతున్నారు అనుకున్నా అవి మీరు చూడొచ్చు. ఎందుకంటే ఒక మాట మాట్లాడమంటే దానికి శాంక్టిటీ ఉండాలి. రైట్ మిత్రులారా? సో నెక్స్ట్ మీరు ఇంకా కావాలంటే సూపర్ స్ట్రాటజీ కోర్స్, ఒక బిట్టి ఎక్కడొస్తుందో, ఎందుకు వస్తుందో దానిపైన రావాలా. లాస్ట్ టైం జాతీయ ఆదాయంలో ఏవి చేర్చ not included అని గతంలో ఒక వీడియో చేశాను. బిట్టు కూడా దానిపైన అడిగారా లేదా, మీరు అవి కూడా చూడాలి. That is the most important. ఇకపోతే topic wise test series micro level, ఇది ఫస్ట్ టైం మనం కూడా అందరూ కూడా వందల బిట్లతో పెడుతుంటారు, అక్కర్లేనివి అవసరమైనవి. శాతవాహన సామ్రాజ్య స్థాపకుడు ఎవరు, అది కూడా బిట్టే. I'm not interested those kind of bits. బిట్టి ఇచ్చాము అంటే అభ్యర్థుల ఆలోచనలో మదనం స్టార్ట్ అవ్వాలా, ఎక్కడుంది ఈ బిట్టు, ఈ సంవత్సరం ఎక్కడుంది, నా దగ్గరికి లేదే, అలాగా ఉంటే మనం ముందుకెళ్ళగలుగుతాం అనమాట. ఒకసారి ఏదో ఈజీగా ఇచ్చినంత మాత్రాన అదేం పేపర్ 1 కూడా ఈజీగా లేదు, పాలిటీ నొక్కేసాడు కదా, అందులో కూడా ఏపీఎస్సీలో కూడా 10 బిట్లు 10-15 బిట్లు గట్టిగా ఉన్నాయి కదా. సో కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది వీటన్నింటినీ. సో ఇవన్నీ మీరు గమనించుకొని APPSC ఆన్లైన్ వీడియో క్లాసెస్ మనకి వెంటనే మీరు యాక్సెస్ చేసుకోండి. వీటన్ని రకాలుగా కూడా మీరు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బుక్స్ అన్నీ చూపించాను. నెక్స్ట్ మీరు వీడియోలోకి ఎంటర్ అవుతారు. కొండ కుందాచార్యుడు ఎలాంటి జైన మత ఆంధ్రదేశంలో జైన మత విశేష వ్యాప్తికి ఎట్లా తోడ్పడ్డాడో ఈ వీడియోలో మీరు వినపోతారు మిత్రులారా. కొండ కుందాచార్యుడు ప్రసిద్ధ జైన ఆచార్యుడు. ఇందాక చెప్పాను, చరిత్రలో ఎత్తులు తెలియకపోతే అంటే దాని అర్థం ఏంటో తెలుసా? పుస్తకం ఇదంతా ఉంది, నిజం చెప్పండి, ఇందులో 90% మందికి బుక్ అర్థమవుతుందా? అర్థం కాదు. నేను ఆ మాట ధైర్యంగా చెప్పగలను. అంతా చదవక్కర్లా. ఇందులో ఎవరైనా మాలాంటి ఎక్స్పర్ట్స్ ఫలానా చదవండి ఫలానా చదవండి అంటే నీకు అర్థమవుతుంది. అట్లా కొన్ని మంచి మంచి కాన్సెప్ట్స్ బిట్లు వస్తాయన్నది తీసుకొని బిట్టు వచ్చేతంగా చదవాలి. అందులో కొండ కుందాచార్యుడు జైన ఆచార్యుడు.
జైనం అనగానే మళ్ళీ మీరు వర్ధమాన మహావీరుడు, తీర్థంకరుడు అదంతా చదవబాకండి. I'm not interested. Gopal Reddy, మరి నీ ఇంట్రెస్ట్ ఏంటి? ఆంధ్రలో జైనము అనేటువంటిది మనము చదువుతూ ఉన్నాము. ఆంధ్రకి జైనం ఎలా వచ్చింది? క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో నూతన మతాల ఆవిర్భావం జరిగిన తర్వాత క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి కానీ ఆంధ్రకు జైనము రాలేదు మిత్రులారా. నీకెట్లా తెలుసు గోపాల్ రెడ్డి జైనము రాలేదని? స్పష్టంగా కొన్ని శాసనాలు వెల్లడిస్తున్నాయి. గోదాన దాస, ఈ గోదాన దాస నాయకత్వంలో ఆంధ్రకి క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో జైనము వచ్చి ఉంటుంది అని అనేక మంది పండితుల యొక్క అభిప్రాయం. ఎవరి నాయకత్వంలో? గోదాన నాయకత్వంలో. ఆ రకంగా వచ్చినటువంటి ఈ యొక్క జైనం ఇంత విస్తృతంగా, ఇంత చక్కగా జన బాహుల్యంలోకి వెళ్ళడానికి తోడ్పాటు నందించిన పండిత పుత్ర జైన ఆచార్య, తిరుగులేనిటువంటి ప్రసిద్ధ విఖ్యాత జైన మూల ఆచార్య పురుషుడు కొండ కుందాచార్యుడు. అతని జైనాచార్యుడు అంటారు. ఈ కొండ కుందాచార్యుడు అనేటువంటి అసలు పేరు ఏంటో తెలుసా? పద్మనంది భట్టారకుడు. ఇట్లా రాస్తూ పోతే వీడియో చాలదు కాబట్టి 1కి 2 సార్లు పలుకుతూ ఉంటాను, అతని గురించి చదవను. ఈ పద్మనంది భట్టారకుడు అని పిలువబడిన జైన ఆచార్యుడు 85 సంవత్సరాలు జీవించాడని జైన సాహిత్యం చెబుతుంది. అటువంటి ఈ జైన ఆచార్యుడు నేటి అనంతపురం జిల్లాలోని కొనకొండ్ల అనేటువంటి ప్రాంతాన్ని ఆవాసంగా చేసుకుని, నివాసంగా చేసుకుని ఆయన జైనాన్ని ముందుకు తీసుకొచ్చాడు. కాబట్టి ఏమన్నారో తెలుసా? కొండ కుందాచార్యుడు. ఎట్లా తెలుసు గోపాలరెడ్డి నీకు? దీనికి శాసన సాక్ష్యము ఉన్నది, శాసన సాక్ష్యము ఉన్నది. ఆయన దాదాపు 84 గ్రంథాలు ప్రాకృతంలో రాశాడు. 84 గ్రంథాలు ప్రాకృతంలో రాశాడు. అందులో ఏమిటి ముఖ్యమైనదో తెలుసా? దశభక్తి అనేది కూడా చాలా ముఖ్యమైనది. దశభక్తి అనేటువంటి గ్రంథం ఎంత ముఖ్యమైనదో మూలాచార అనేది కూడా ముఖ్యమైనది. ఈ రెండు చూద్దాం. దశభక్తి అనేటువంటి గ్రంథం చాలా ప్రముఖమైనది. అలాగే మూలాచార అనేటువంటి గ్రంథం ఎంత ప్రముఖమైనది అంటే అది జైనుల ఆచార వ్యవహారాలకు ప్రామాణిక గ్రంథము. బాగా గుర్తుపెట్టుకోండి, జైనుల ఆచార వ్యవహారాలకు ప్రామాణిక గ్రంథం ఏది అంటే Mulachara. Mulachara the great work of Konda Kundacharya, a Jaina philosopher.
రైట్? అజైన ఆచార్య, ఇది చాలా ఇంపార్టెంట్. మరి గోపాల్ రెడ్డి ఆయన సమయసారము, నియమసారము, ప్రవచన సారము, పంచాస్తి కాయసారం అని రాశాడంటారు కదా. మరి అందులో సమయసారం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఏమిటి గోపాల్ రెడ్డి ఈ సమయసారం అనేది ఇంపార్టెంట్ అంటే? సమయసారము అనేటువంటిది ఎందుకు ఇంపార్టెంటో తెలుసా? జైనులో మీకు అందరికీ తెలుసు, శ్వేతాంబరులు దిగంబరులని ఇద్దరు వచ్చారు. శ్వేతాంబరులు దిగంబరులు, ఆ దిగంబరుల ఇరువురికి కూడా ప్రామాణిక గ్రంథం. పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది ఇద్దరి మధ్య. కానీ ఈ గ్రంథం చూస్తే చదువుదామండి చదువుదామండి అంటారు. అంత తేలిక పడిపోతే వారి మనసులో. అందుకని శ్వేతాంబరులకు దిగంబరులకు ఇరువురికి కూడా ప్రామాణిక గ్రంథము సమయసారము. మరి సారత్రయము లేక ప్రభృతత్రయము అని దేన్నంటారు? ఇందులో సమయసారము, పంచాస్తికాయసారము, సమయసారము, పంచాస్తికాయసారము, అవునా? సో ప్రభృత ఈ సారాలన్నీ కలిస్తే దాన్ని ఏమంటారు? ప్రభృత సారము అని అంటారు. మీకు అర్థమవుతుందా? చాలా చాలా ప్రామాణికమైనటువంటి అంశం. సో ఈ ఈ ఈ ఈ ఇందులో చాలా ప్రముఖమైనది ఏంటో తెలుసా? మరింత ప్రముఖమైనది ఏంటో తెలుసా మీకు? ఈ గ్రంథాలన్నింటిలో కూడా ఆయన ఏం చెప్పాడు అనేది ఇంపార్టెంట్. ఆయన వీతరాగాన్ని బోధించాడు. ఏమిటి వీతరాగము? దీని గురించి చెప్పబోయే ముందు మీకు ఒక చిన్న డిస్క్లైమర్ నేను ఇవ్వదలుచుకున్నాను. Please. So what's the board? అంటే అతను సో అధ్యక్షుడిగా ఉన్నాడు అని. ఎక్కడ ఉన్నది ఈ మూల సంఘము అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మూల సంఘం అనేది నేటి తమిళనాడులోని సో మనకి తిరుప్పాపులియార్ అనేటువంటి ప్రాంతంలో ఉన్నది. ఇది కడలూరు అనేటువంటి ప్రాంతానికి దగ్గరగా ఉన్నది. కడలూరు తెలుసు కదా, తమిళనాడులో ప్రసిద్ధమైన జిల్లా. సునామీ ఇక్కడే వచ్చింది, అప్పుడు నాశనం అయిపోయింది. తిరుప్పాపులియార్ దగ్గర ఉన్న మూల సంఘానికి నాలుగవ అధ్యక్షుడు. ముగ్గురు, ఆ ముగ్గురట గుప్త గుస్తా, మేఘనంది, జినచంద్రుడు. ఆ తర్వాత మనోడు ఎక్కువ కాలం 52 సంవత్సరాలు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నాడట. What a greatness. So చూడండి, గుప్త గుస్తా మొదటి మూల సంఘానికి అధ్యక్షుడు, మేఘనంది రెండవ అధ్యక్షుడు, జినచంద్రుడు మూడవ అధ్యక్షుడు, నాలుగవవాడు కొండ కుందాచార్యుడట.
ఇంత గొప్ప కొండ కుందాచార్యుడు అనేటువంటి అతను 24 గ్రంథాలు రాసామని చెప్పాం కదా. ఇందాక సారత్రయం అనేది కూడా చెప్పుకున్నాం కదా. ఏమిటి సారత్రయం అనేటువంటిది? చాలా ఇంపార్టెంట్. సమయసారము, ప్రవచన సారము, పంచాస్తికాయ సారము. ఇంకా ఆయన రాసినది మూలసారము, నియమసారము, మూలాచార. మూలాచార చాలా ప్రముఖమైనది. సో ఆ తర్వాత ఇంకా దశభక్తి, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవడము జరిగినది. 84 గ్రంథాలు ప్రాకృత భాషలో రాశాడు. ఇలాంటి కొండ కుందాచార్యుడు అనేటువంటి అతను మనకి సుప్రసిద్ధ జైన ఆచార్యుడు. ఆ పండితులు చెప్పిన దాని ప్రకారం చాలా ఆయన జన్మస్థలం పైన కూడా కన్నడిగులు ఇతను అన్నారు. అతను రాంగండి. ఎందుకంటే ఆయన జన్మించిన క్రీస్తుపూర్వం 1వ శతాబ్దంలో కన్నడ ప్రాంతం అనేది లేదు. రకరకాల సరిహద్దులు ఆ ప్రాంతంలో. ఆ మాటకొస్తే శాతవాహనుల రాజ్యము ఈనాడు మైసూరులోని, కర్ణాటకలోని మైసూరులోని బనవాసి వరకు విస్తరించింది కదా. కాబట్టి సో అట్లా చెప్పడానికి వీలు లేదు. అతను తెలుగువాడని నేనైతే స్పష్టంగా నమ్ముతున్నా. దానికి ఆధారాలు కూడా నేను ప్రొడ్యూస్ చేయగలను. ఓకేనండి. అతను క్రీస్తు శకం 40-44 ప్రాంతంలో మరణించినట్లుగా చెబుతున్నారు. మొత్తానికి 85 సంవత్సరాలు మనోడు జీవించాడండి. అలాంటి కొండ కుందాచార్యుడి గురించి ఇంత ఇన్ఫర్మేషను మీరు చదువుకోవాలి. ఇందాక నేను చెప్పాను కదండి, మన దగ్గర టోటల్ ఇట్లాంటి సమాచారంతో కూడినటువంటి పాఠాలు, గొప్ప పుస్తకాలు మీకు చూపించాను, గొప్ప టెస్ట్ సిరీస్ దమ్ముగా ధైర్యంగా ఇండియాలో మనం తయారు చేసినట్టుగా మరొకరు తయారు చేస్తారా అని నేను చెప్తానో లేదో చెప్పలేను. ఎందుకంటే చెప్తూ అబ్బో అత్యుక్తి అనుకుంటారు. ఈ అబ్బో అనే మాట వదిలేసి నువ్వు మన యాప్లోకి వచ్చి శ్రీమేధ థింక్ ట్యాంక్లో చూడు, ఆ బిట్ ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. రెండు, సింగిల్ కోర్స్ అందుబాటులో ఉంది, టోటల్ కోర్స్ అందుబాటులో ఉంది. నెక్స్ట్ లెవెల్ మెంటార్షిప్ కోర్స్, అద్భుతమైన కోర్సు ఇదో ఇక్కడ గుర్తుపడుతుంది. ఇదే ఇందాక చెప్పినట్టుగా కొండ కుందాచార్యుడు, ఒరే గతంలో సమయసారం ఇచ్చేసాడురా ఇంకెవర్రా, గతంలో దశభక్తి ఇచ్చేసాడురా ఇంకెవర్రా, ఇంకేమిస్తారా, వీతరాగ గురించి వచ్చరా, ఇంకేమిస్తాడరా, శృతావతార అనే పుస్తకాన్ని ఎవరు రచించారా, ఇంక ఏమి ఇస్తారా. సో <clears throat> మనం గమనించినట్లయితే శ్వేతాంబరులకు దిగంబరులకు ప్రముఖ ప్రామాణిక గ్రంథం ఏదని అడిగేటువంటి అవకాశం ఉంది. మూల సంఘానికి ఇతను నాలుగవ ఎన్నవ అధ్యక్షుడు కొండ కుందాచార్యుడు, మొదటి ముగ్గురులో ఎవరో ఇట్లా అడగడానికి ప్రయత్నం ఉంటుంది. ఇంత ఇన్ఫర్మేషన్ మీరు చదువుకోవాలి. ఊరికే కొండ కుందాచార్యుడు జైనాచార్యుడు శాతవాహనులో ప్రసిద్ధ జైనాచార్యుడు అనంతపురం జిల్లాలో కొనకొనలో నివసించాడు. సో ఇతర 24 గ్రంథాలు రాశాడు, సమయసారము రాసేసాడు, ఆయన సారము, మూలసారము, నియమసారము, పంచాస్త కాయసారము. సో ఇవి రాసేసి నువ్వు సొల్లు చదువుకొని వెళ్ళావంటే చరిత్ర లోతులు, చరిత్రలో ఎత్తులు నీకు తెలియవు. అట్లా తెలియకపోతే చరిత్రలో కూరుకుపోతావనేది స్పష్టంగా చెప్పొచ్చు. ఇందులో ఏమనుమానము లేదు. సో కాబట్టి సింగిల్ కోర్సులో జాయిన్ అవుతారా, ఫుల్ కోర్సులో జాయిన్ అవుతారా, టెస్ట్ సిరీసా, మెంటార్షిప్, next level mentorship or super mentorship course, right? So all the very best. Me doctor Gopal Reddy. Grand test రాయడం మర్చిపోద్దో, జీవితాన్ని మార్చేస్తుంది. Thank you.